Hi viewers, welcome to News eighteen Telugu. ఇవాళ మనం ఒక tollywood లోని సంచలనంగా మారిన ఒక అంశం పైన చర్చించడానికి నేను నా కొలీగ్ సురేష్ ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చోవడం జరిగింది. అయితే ఇప్పుడు tollywood లో అంతలా హాట్ టాపిక్గా మారిన ఇష్యూ విషయానికి వస్తే ఆ ఇష్యూ ఇంకేంటో ఇంకేంటో కాదు, మన ప్రముఖ డైరెక్టరు, tollywood లోని ఇటీవలే ఆస్కార్ అవార్డు విన్నింగ్ మూవీ అయిన త్రిబుల్ ఆర్ మూవీ డైరెక్టర్ అయిన ప్రముఖ దర్శక దిగ్గజం రాజమౌళి మైన సంచలన ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఆయనకు సంబంధించి ఆయన ప్రాణ స్నేహితుడే స్వయంగా కొన్ని సంచలన ఆరోపణలు చేయడం ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం హాట్ టాపిక్గా మారింది. అసలు రాజమౌళి మీద ఇలాంటి ఇలాంటి ఆరోపణలు ఆయన ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు దీనికి రీజన్ ఏంటి, అసలు దీని వెనక ఆయన చెప్తున్నదంతా నిజమేనా, అలాంటి విషయాలు మనం ఇప్పుడు మా ఫ్రెండ్ కొలీగ్ సురేష్తో చర్చించడానికి వద్దాం. సురేష్, హాయ్.
హాయ్ అండి.
ఈ రాజమౌళి విషయంలో ఇప్పుడు మనకి ఒక హాట్ టాపిక్ అనేది తెలిసింది. ఆ మ్యాటర్ విషయానికి వస్తే నీకు కూడా మ్యాటర్ మొత్తం తెలుసు కాబట్టి అసలు ఈ రాజమౌళి ఈయన ప్రాణ స్నేహితుడు ఎవరు, అసలు ఆయన ఏం చెప్తున్నారు, అసలు ఈ మ్యాటర్ అసలు ఏంటి, గొడవ ఏంటి సురేష్?
యాక్చువల్గా మేడం, అంటే ఇది లాస్ట్ నైట్ నుంచి శ్రీనివాసమూర్తి అనే ఒక వ్యక్తి ఆయనకైనా క్లెయిమ్ చేసుకుంటుండు. ఏంటంటే నేను రాజమౌళి బాల్య స్నేహితుడిని, సమ్ క్లోజ్ ఫ్రెండ్ని, చాలా కొన్ని చెప్పడానికి లేని కొన్ని మ్యాటర్లు అయితే ఒక లెటర్ రూపంలో రాసిండు. అంటే చాలా ఫ్రెండ్ నాకు రాజమౌళి చాలా క్లోజ్ ఫ్రెండ్, మేము ఒకే మంచం ఒకే కంచం తింటున్నాం.
ఓకే.
యాక్చువల్గా ఆయన ఆయన లెటర్ ప్రకారం, ఆయన చేసిన ఆరోపణల లెటర్ ప్రకారం రమ రాజమౌళి రాజమౌళి రమ రాజమౌళి రాజమౌళి ఈ శ్రీనివాసమూర్తి ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ అంట. ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కూడా నడిచేదంట.
రమ రాజమౌళి అంటే ఇప్పుడు రాజమౌళి వాళ్ళ వైఫ్.
వైఫ్ ఇద్దరు
వైఫ్ ఓకే. వీళ్ళ ముగ్గురు మధ్య ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచింది. Okay okay okay
నడిచిందంట. నడిచిందని నేను చెప్తున్నాడు. ఆ క్లెయిమింగ్, ఆయన క్లెయిమింగ్ ఏంది. ఇంకోటి అసలు రాజమౌళి నన్ను త్యాగం చేయమంటే నేను త్యాగం చేసిన, త్యాగం చేయడంతో నాకు భార్య కాకుండా పోయింది రాజ రమ రాజమౌళి అని అంటుండు. ఇంకా కొంచెం చాలా ముచ్చట్లు ఉన్నాయి, అవి చెప్ప చెప్పొచ్చు చెప్పలేదు కానీ అవి అంటే నేను అనుకోవడం మేడం, ఈ ఈ విషయంలో ఇంతవరకు రాజమౌళి కూడా రెస్పాన్స్ ఎక్కడి నుంచి లేదు.
okay
అంటే ఇంతకుముందు గతంలో కూడా కొంతమంది నేను చిరంజీవి కొడుకు నన్ను సంథింగ్ అట్లా కొంతమంది క్లెయిమ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా,
okay. అవును, ధనుష్ కొడుకునని, నాకు ధనుష్, అప్పుడు ధనుష్ గురించి కూడా కొన్ని వచ్చాయి తమిళనాడులో, ధనుష్ మా కొడుకని కొంతమంది పేరెంట్స్ కోర్టు వరకు ఎక్కారు.
తమిళనాడు కొంతమంది పేరెంట్స్ క్లెయిమ్ చేసుకో
సో
అలాంటిదే ఇది కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పబ్లిసిటీ స్టంట్ కూడా అంటే ఆయన ఆ వీడియో కూడా ఏమంటే ఇది పబ్లిసిటీ స్టంట్ కాదని చెప్పిండలే, కానీ పబ్లిసిటీ స్టంట్ కావచ్చు, లేకపోతే మనం ఏదైనా చెప్ చెప్పలేము, నిజం కావచ్చు అబద్ధం కూడా కాకపోవచ్చు కదా, మనం ఏమని చెప్పగలుగుతాం?
అవును. అంటే సురేష్, నువ్వు పబ్లిసిటీ స్టంట్ అంటున్నావు కదా, కరెక్టే. అంటే ఎందుకంటే రాజమౌళి వచ్చి వచ్చేసి పెద్ద ప్రొడ్యూసర్, సో ఆయన మీద పబ్లిసిటీ స్టంట్ కోసం ఈయన ఆరోపణలు చేశారని అనుకోవచ్చు.
అవును.
కాకపోతే ఇప్పుడు ఆయన ఏజ్ వచ్చేసి ఫిఫ్టీ వన్ ఇయర్స్. ఇన్ని రోజులు ఇంతవరకు లేని, అంటే రాజమౌళికి ఆస్కార్ అవార్డు వచ్చింది, పెద్ద పెద్ద సినిమా ఆయన తీసిన సినిమాలన్నీ ఆల్మోస్ట్ హిట్ అయ్యాయి tollywood లో. ఇప్పుడు రాజమౌళి అంటే ఒక పెద్ద, అంటే ఒక స్ట్రాంగ్ డైరెక్టర్, ఆయన కొట్టలేని స్థితిలోనే ఉన్నారు ఆ మిగతా వాళ్ళందరూ. సో అలాంటి ఇప్పుడు ఇన్ని రోజులు కాకుండా ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఈయన ఫిఫ్టీ వన్ ఇయర్స్లో ఆయన ఫ్రెండ్ అని చెప్పి ఈ టైంలో ఆయన ఇలాంటి ఆరోపణలు చేసే వెనక పబ్లిసిటీ స్టంట్ ఉన్నదంటావా నువ్వు?
అంటే ఈ ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం మేడం. నేను ఏది కొట్టిపారేయలేను, అది అబద్ధం కాకపోవచ్చు, నిజం కాకపోవచ్చు. ఆ? కానీ కొంతమంది బ్లాక్మెయిల్ చేసి ఉంటారు. ఇప్పుడు సడన్గా ఆయన ఏం క్లెయిమ్ చేస్తున్నాడంటే నేను యమదొంగ సినిమాకు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అని కూడా అంటుండు. మనం దానికి నిజ నిజాలు ఏంటి తెలియదు, తెలియంది మనం బ్రాడ్గా కామెంట్ ఏం చేయలేం. కానీ ఆ ప్రస్తుతానికైతే మన మన దాంట్లో కాదు, ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా డిస్కషన్ అవుతుంది. ఏమని రాజమౌళి నన్ను టార్చర్, ఇంకో ఆయన క్లెయిమింగ్ ఏమంటలేదు అంటే రాజమౌళిని టార్చర్ చేస్తుండు. పెద్ద ఇంకొక పెద్ద మాట ఏముందంటే రాజమౌళి కొన్ని క్షుద్ర పూజలు చేసిండు. క్షుద్ర పూజలు కూడా ఏంటి మన కొంతమంది పెద్ద పాపులర్ డైరెక్టర్స్ ఉన్నారు కదా, సుకుమార్ పైన ఇంకో ఇంకో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిండు, అనిల్ త్రివిక్రమ్, అనిల్ రావిపూడి అని.
త్రివిక్రమ్ సమ్ ఇంకెవరు, అనిల్ రావిపూడి, ఓకే.
వాళ్ళు ఎదగకుండా రాజమౌళి ఎదిగేటట్టు కొన్ని క్షుద్ర పూజలు చేసిండు కూడా అంటుండు అంటున్నాడు. మరి అది అది యాక్చువల్గా అది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎవరు స్వయం శక్తితో వాళ్ళు ఎదుగుతారు, కానీ క్షుద్ర పూజలు చేసినంత మాత్రాన వాళ్ళు ఈయన ఎదగడం అట్లే ఉండదు కదా.
అవును అవును అంతే.
సినిమాలో సినిమాలో మ్యాటర్ ఉంటే ఏదైనా హిట్ అవుతుంది.
అంటే ఇప్పుడు రాజమౌళి అలా చేశాడంటే ఇలా ఇలాంటి ఆరోపణలు ఎందుకంటే నమ్మడానికి లేదు శుద్ర పూజలు. ఎందుకంటే రాజమౌళి యాక్చువల్గా స్టార్టింగ్లో ఏంటంటే మన కెరియర్ గురించి వస్తాను, సీరియల్ ప్రొడ్యూసర్, సీరియల్ డైరెక్టర్ నుంచి ఇవాళ ఈ స్థాయికి శాంతి నివాసం శాంతి నివాసం సీరియల్ చేస్తారు ఈటీవీలో.
అవును, శాంతి నివాసం అన్న సీరియల్ కొన్ని సీరియల్స్కు డైరెక్ట్ చేసాడు. అవునవును,
సో ఆయన అంత కష్టపడి, అంటే ఎవరికి కూడా సక్సెస్ అనేది ఈజీగా రాదు.
రాదు రాదు.
సో ఇన్నాళ్ళు ఇంత కష్టపడాక ఇంత ఆయనకి ఇంత క్రెడిట్ అయినా ఇంత పెద్ద పేరు ప్రఖ్యాతులు వచ్చాయంటే తను దాని వెనక తన కష్టం పర్ఫెక్ట్గా దాగి ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టపడి ఉంటాడు.
అవునవును, రాజమౌళి మేడం అది ఎవరైనా కొట్టి పడేయాలని నిజం. నేను అనుకోవడం సడన్గా ఇదేంది వచ్చింది. ఆయన ఇప్పుడు ప్రఖ్యాత అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో సినిమా కూడా తీస్తున్నాడు మహేష్ బాబు తోటి, ప్రియాంక చోప్రా హీరోయిన్గా.
ఉమ్, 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 అవును.
సో ఆ స్థాయిలో ఉన్నాక ఇలాంటి బురద, నేను అనుకోవడం బురదలడం తప్ప ఏం లేదు ఇది.
ఉమ్,
ఇప్పుడు ఆయన గుడ్డగాల్చి మీద వేస్తున్నట్టు కదా, అట్లా వేస్తే ఇప్పుడు ఆయన తుడుచుకోవాలన్నట్టుంది ఎవరు.
ఉమ్. అంతే. అంటే ఇప్పుడు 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 సపోజ్ ఏంటంటే మనకి మనకి ఇప్పుడు ఎవరైనా సరే ఏ ఏ ఇండస్ట్రీ అయినా సరే ఎలాంటి సెక్టార్లో అయినా మనకి మన గొడవలు ఉన్నప్పుడు మీరు నువ్వా నేనా తెచ్చుకోవాలి. అంటే నువ్వు నేను అంటే మన ఇద్దరి మధ్య గొడవ ఉందనుకో, నువ్వు నేను అంటే మన విషయాల్లోని మన ఫ్యామిలీ వాళ్ళని లాగడం అనేది కూడా కరెక్ట్ కాదు.
అది చాలా బ్యాడ్ తెలుసా.
ఇది అంటే ఇప్పుడు ఈ వ్యవహారంలోని రాజమౌళి వైఫ్ని ఇంక్లూడ్ చేయడం, ఇది లవ్ లవ్ స్టోరీ అని చెప్పడం వల్ల ఇప్పుడు ఆమె కూడా ఇది చాలా పెద్ద అంటే ఎలా అంటే అంటే ఫీలింగ్ అంటే బయటకు చెప్పుకోలేని బాధ, ఒక లేడీ అయ్యి ఉండి ఇదేంటిరా బాబు ఈ వ్యవహారంలో నన్ను లాగారని.
అంటే ఇప్పుడు బాధ. అవునవును అవును, ఒక మహిళను
మరి దీన్ని అంటే దీ- దీని దీని మీద కూడా మనం అంటే దీని మీద మరి రాజమౌళి దీని మీద ఏమైనా స్పందిస్తే స్పందించే అవకాశం ఉందంటారా?
నేను అనుకోవడం మేడం, నేను నేను అనుకుంటున్నా మీరు అన్నట్టు లైట్ తీసుకుంటారు.
లైట్ లేకపోతే ఏ ఇవన్నీ అని?
ఈ వీటి మీద ప్రతిసారి స్పందించలేదు కదా.
ఉమ్,
ఏమనంటే కావాలంటే మ్యాక్సిమం ఏమైనా ఉంటే ఇంక ఓవర్ అయిపోతే సోషల్ మీడియాలో వైరల్ అయితే, టీవీలో వైరల్ అయితే ఏమన్నా వాళ్ళ పిఆర్ టీమ్ ఏమన్నా స్పందించేది అంతా తూచని చెప్పేస్తుందేమో అని వీటి మీద స్పందించడం, అది ఆయన స్పందించడం కూడా లైట్ తీసుకుంటాడు కదా.
ఉమ్,
ఇవన్నీ అంటే రూమర్స్ లెక్క. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటే గ్లామర్ ఫీల్డ్ మేడం.
అవును.
ఆ, కనపడతారు కదా, జనాల ముందు కనపడతారు.
అవును
సో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇప్పుడు హీరో హీరోయిన్ తోటి ఎఫ్ఐఆర్ అంటారు. అట్లనే ఇది కూడా సంథింగ్ ఏదో
అవును, మనమే రకరకాల వార్తలు చూసాం, రాసాం. అంటే వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏంటంటే ఏం చేసినా వైరల్ అవుతుంది.
చూసామా చూస్తుంటాం.
అంటే అది చేసింది చిన్నదైనా సరే బయటకు వస్తే దానికి పెద్దది అయిపోతుంది, ఏదైనా సరే చిన్నదైనా.
అ- అవును
అందులోని వాళ్ళకి పాపులారిటీ కోసం కొంతమంది అయితే మీరు నువ్వు అన్నట్టు అంటే పబ్లిసిటీ కోసం కొన్ని ఫేక్ న్యూస్లు కూడా కొంతమంది చేస్తారు నువ్వు అన్నట్టు.
చేస్తారు. ఆ, అవును. ఉమ్,
అయితే ఇప్పుడు ఈ వ్యవహారం ఆయన ఇప్పుడు ఏమన్నాడంటే, నేను అంటే నాకు నాకు ఇంతలా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎవరైతే రాజమౌళి మీద ఆరోపణలు చేస్తున్నాడో ఆయన ఏమన్నాడంటే, ఇంతలా నాకు నన్ను ఎంతలా టార్చర్ పెట్టాడంటే నన్ను ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయేలా చేశాడు ఆయన.
ఆ,
అంటే ఆయన రాసిన లెటర్ నేను చదివాను. సో ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయేలా చేశాడు. నెక్స్ట్ ఏంటంటే నేను ఇప్పుడు బతకలేని స్థితికి తీసుకొచ్చాడు, ఇప్పుడు నేను బతకలేకపోతున్నా, నేను చచ్చిపోతున్నా అన్నాడు.
ఉమ్.
సో ఇప్పుడు దీని మీద డిస్కషన్స్ అవన్నీ ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే ఇప్పుడు ఆయన ఫోన్ కూడా నెంబర్ కూడా not reachable అంట, స్విచ్ ఆఫ్ వచ్చిందంట. సో ఆయన ఏమైనా చేసుకున్నాడా అని కూడా అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే అంటే ఈ వ్యవహారం అంతా రాజమౌళికి తలనొప్పిగా మారుతుందా మళ్ళీ అని.
అంటే నేను ఒక్కటి మేడం ఒక క్లియర్గా చెప్తాను. నేను సడన్గా ఒక వ్యక్తి వచ్చి ఆ, ఓ రెండు లెటర్ రాసి, అంటే రెండు రెండు పేజీల లెటర్ రాసి ఓ వీడియో వీడియో చేసి, నేను రాజమౌళితోటి ఫ్రెండ్షిప్ ఉన్న ఒకే మంచం మీద పండుకున్నాం మా చిన్నప్పటి నుంచి మా దోస్తు, ఆ పిల్లని కూడా నన్ను ప్రేమించిందంటే దీన్ని ఎట్లా నమ్ముతారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు అంటే దానికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఎట్లా నమ్మాలి?
ఉమ్,
అంటే ఈ- ఇది అనుకోవడం అలా ఆయన చెప్తుండే పబ్లిసిటీ అంటే అని చెప్పిండు, కానీ ఇది కంప్లీట్గా ఇదే జస్ట్ ఒక పబ్లిసిటీ తప్ప నాకు ఇది ఇంకోటి కనబడతలేదు.
ఉమ్.
ఎందుకంటే రమారాజమౌళి వాళ్ళది మనకు ఎప్పటి నుంచి చూస్తున్నాం మన వాళ్ళది కదా. సడన్గా ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇది వచ్చింది నాకు.
అవును, అంటే యాక్చువల్గా రా సురేష్ ఇప్పుడు రాజమౌళిది రమ రాజమౌళి రమ రాజమౌళికి సెకండ్ మ్యారేజ్ కదా యాక్చువల్గా.
అవును, సెకండ్ మ్యారేజ్.
అంటే ఆయన ఫ- ఆమె ఫస్ట్ లైఫ్ గురించి ఏమైనా ఐడియా ఉందా నీకు?
అవును అంటారు.
వాళ్ళ ఫస్ట్ హస్బెండ్ ఎవరు? యాక్చువల్గా వాళ్ళ బాబు కూడా ఉన్నాడు అప్పటికే రా- రాజమౌళి ఆ, పెళ్లి చేసుకునేటప్పుడు.
అవును, కార్తికేయన్. ఆ, ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళిద్దరు మంచిగా ఉంటారు చాలా. అంటే మనం ఏదో ఫంక్షన్లో చూసినా కూడా వాళ్ళిద్దరు మంచి అన్యోన్యత ఉంటుంది.
చాలా మంచిగా ఉంటారు. ఆ, ఉమ్, అవునవును.
ఈమె కూడా ఆయన సెట్స్లో సెట్స్లో కూడా రాజమౌళికి తను చాలా హెల్పింగ్ అన్ని విషయాల్లో, అంటే మూవీ విషయాల్లో.
యాక్చువల్గా మేడం మీరు అనేది కరెక్ట్.
ఉమ్,
ఇది ఆ, రాజమౌళి దాదాపు అన్ని సినిమాలకు, ఆ, నాకు తెలిసి లాస్ట్ ఒక అన్ని సినిమాలకు మగధీర నుంచి అనుకున్నా, అంతకు ముందు నుంచి కూడా అనుకుంటా, సై సినిమా కాంచేమో ప్రతి సినిమాకి ఏమైనా స్టైలింగ్ స్టైలింగ్ అని ఆ, ఒక క్రియేట్ చేస్తారు.
ఉమ్, ఉమ్, అంటే అదే
స్టైలింగ్ రాజ రమ రాజమౌళి ఏం చేస్తారంటే ఆమె ఆ, రమ రాజమౌళి మన ఇప్పుడు మెయిన్ కాస్ట్ ఉంటుంది కదా, మెయిన్ కాస్ట్కి ఈమె కాస్ట్యూమ్స్ డిజైన్ డిజైన్ చేస్తుంటుంది.
కాస్ట్యూమ్ డిజైనర్
అదే కాదు, అసలుగా రాజమౌళి ఫ్యామిలీ అందరూ అంతే మేడం. శ్రీవల్లి అని వాళ్ళ వదిన ఉంటుంది. ఆ, ఆమె రమ- కీరవాణి వాళ్ళ వాళ్ళ వైఫ్ ఆమె కూడా సినిమాలో ఇన్స్ ఇప్పుడు మగధీర సినిమా నుంచి అనుకుంటా, బాహుబలి సినిమా వచ్చిన ఆర్ఆర్ కూడా వీళ్ళు ఆ, ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేస్తుంటారు సినిమాకు.
కీరవాణి వాళ్ళ వైఫ్. ఓకే ఓకే. అంటే వాళ్ళ వాళ్ళ పార్టిసిపేషన్ ఉంటుంది, వాళ్ళు మూవీస్లో కంపల్సరీ ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంటే కొడుకు అయినా సరే వైఫ్ అయినా సరే, అంటే ఇలా కీరవాణి వాళ్ళ వైఫ్ అయినా.
ఉమ్. కొడుకు ఆ కొడుకు వాడుకు కీరవాణి కీరవాణి వైఫ్, ఇప్పుడు కార్తికేయని, ఇప్పుడు రమారాజమౌళి కొడుకు, రాజమౌళి కొడుకు, ఇట్లా వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఒక సినిమాకు ఇక వాళ్ళకు ఫ్యామిలీ ప్యాకేజ్ వాళ్ళకు రెమ్యునరేషన్ ఫ్యామిలీ
ఓకే. కార్తిక్, అవును అవును అంటే ఒక మూవీ అంటే ఫ్యామిలీ అంతా కష్టపడుతుంది ఆఫ్ కోర్స్.
ఫ్యామిలీ వన్
అంటే ఇప్పుడు అలాంటి ఫ్యామిలీ, అంత మంచి ఫ్యామిలీ మీద ఒక అంటే రాజమౌళి లాంటి వ్యక్తి, మంచి సెలబ్రిటీ హోదా ఉన్న వ్యక్తి, అందరికీ తెలిసి రాజమౌళి గురించి కూడా ఎలాంటి వివాదాలు కానీ ఎప్పుడు ఇలా ఇంతవరకు ఎలాంటి ఆరోపణలు కానీ రాలేదు.
రాలే.
ఆయన చాలా మంచి వ్యక్తి.
ఈవెన్ కొంతమంది హీరోయిన్స్ కూడా కొంతమంది అంటారు బయటకు పోయినాక సినిమా కంప్లీట్ అయినాక సరే ఏదో ఫేజ్లో నా ఆ డైరెక్టర్ ఇట్లా చేసినాక అలాంటివి కూడా బ్యాడ్ కూడా లేవు.
అలాంటివి కూడా అసలు ఈవెన్ మనం ఈ రోజు వరకు ఆయన గురించి గొప్పగా విన్నాం కానీ ఎప్పుడు ఇంత చెత్తగా చెత్తగా ఎవరు చెప్పలేదు, మనం వినలేదు.
మీద బ్యాడ్ ఎప్పుడు చూడలేదు. అవును, చెత్త చెత్తగా అయిందా చెప్పలేదు, వినలేదు, వినలేదు,
సో దీన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అంత అవసరం లేదని
అవసరం అయితే లేదు. అయితే కొంత సోషల్ మీడియా లేదు మేడం, ఏదో దాన్ని ఏదో సంచలనం చేయడము, సంచలనం చేసి వైరల్ చేయడము అంత తప్పించి నాకు ఇంకోటి గొప్పగా అంత తప్పించి నాకు ఇంకోటి ఏం లేదనిపిస్తుంది.
చేయడం అంతే, వైరల్ అవ్వచ్చు చేయడం. ఓకే,
ఇంకోటి ఇంకోటి మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఏ విషయం ఏంటంటే రాజమౌళి ఆర్ఆర్ తర్వాత వాళ్ళ లెవెల్లో వెళ్ళిపోయిండు.
అవును అవును
అవును, ఆర్ఆర్ తోటి మన నాటు నాటు సాంగ్కు ఆస్కారం వచ్చింది. ఇప్పుడు అదే స్థాయిలో ఆయన ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తోటి మహేష్ బాబు తోటి ప్రియాంక చోప్రా తోటి ఒక సినిమా తీస్తుంది కదా, ఆ సినిమా అయితే మామూలు ఉండదు అనుకుంటుంది. ఇది ఇప్పటి వరకు post production pre production works జరుగుతుంది.
అవును. ఈ మహేష్ బాబు మూవీ కోసం చాలా మంది ఎప్పటి నుంచో వెయిటింగ్. మహేష్ బాబు ఫ్యాన్స్ అయినా రాజమౌళి ఫ్యాన్స్ అయినా ఈ ఇద్దరు కాంబినేషన్ మూవీ కోసం ఎప్పటి నుంచో వెయిటింగ్.
అవును,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాజమౌళి బాహుబలి, బాహుబలి టూ, ఇప్పుడు ఈ పాన్ ఇండియా మూవీస్తో ఈ రీసెంట్గా త్రిబుల్ ఆర్తో ఆయన సక్సెస్ చూశాక ఈవెన్ బాలీవుడ్ డైరెక్టర్స్ కూడా వాళ్ళ సినిమాలోని ఆ యాక్షన్ సీక్వెన్స్ గురించి ఎట్లా తీసుకోవాలనేది కొంత కొంత సౌత్ డైరెక్టర్స్ మీద ఆధారపడుతున్నారు అనే దాంట్లో కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉంది మేడం. ఇప్పుడు యాక్చువల్గా బాలీవుడ్ హిందీలో హిందీలో ఇప్పుడు లేటెస్ట్ హిట్స్ అన్నీ మన మన డైరెక్టర్స్ సౌత్ నుంచి వచ్చిన వాళ్ళే.
అది కూడా ఓకే.
యానిమల్ తోటి సందీప్ రెడ్డి వంగ, అంతకుముందు అట్లీ షారుఖ్ ఖాన్తో సినిమా చేసిండు, జవాన్, ఇట్లా మన మంచి మంచి ఒక హిట్ కావాలంటే సౌత్ డైరెక్టర్ కావాల్సి వస్తుంది వాళ్ళకు.
సందీప్ రెడ్డి, షారుఖ్ ఖాన్, జవాన్. ఓకే.
ఇప్పుడు అట్లనే ఉంది కదా. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ రాజమౌళి కూడా. రాజమౌళి అసలుగా చెప్పాలంటే మేడం, మన సౌత్గా సౌత్ ఇండస్ట్రీకి ఇండియన్ సినిమాకే రాజమౌళి ఒక మంచి పెద్ద బ్రాండ్ని తీసుకొచ్చిండు. రాజమౌళి ఆర్ఆర్ సినిమా అంటే ఇప్పుడు ఇండియన్ ఒక బ్రాండ్ లెక్క అయిపోయింది కదా.
అవును
నాకు తెలిసి ఫస్ట్ టైం ఇండియన్ సినిమాకి ఆస్కార్ రావడం first time Indian cinema made in India directors వంద వాళ్ళే అట్లా.
అవును అవును. ఓకే. సో దీన్ని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అంటే అంటే రాజమౌళికి ఇది పెద్ద అంత అంటే అలాంటి వ్యక్తి పైన ఇలాంటి ఆరోపణలు అనేవి అంత పెద్దగా పట్టించుకోవాల్సిన అంత అవసరం లేదనేసి నువ్వు నేను నువ్వు అనుకుంటున్నాను.
అవి మా పట్టించుకున్న బిల్కుల్గా మనం అంతే.
సో అది వ్యూవర్స్ ఇంత ఇది రాజమౌళికి సంబంధించి, రాజమౌళి మీద వస్తున్న ఆరోపణలకు సంబంధించి ఇప్పటివరకు అయితే ఈ ఇలాంటి ఈ సమాచారం, ఈ అప్డేట్ అయితే మా దగ్గర ఉంది, అదే మీకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ అయితే దీని మీద రాజమౌళి ఏమైనా స్పందిస్తారా, లేకపోతే శ్రీనివాస్ అనే వ్యక్తి ఇంకా దీని మీద ఏమైనా ఇంకొక స్టెప్ పైకి ఇంకొక స్టెప్ పైకి తీసుకుని ఇంకా దీని మీద ఇంకేమైనా ముందు ముందు ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడతారు? ఎందుకంటే ఇంతవరకు ఆయన లెటర్ విడుదల చేయడం జరిగింది. అలాగే ఒక సెల్ఫీ వీడియోని మాత్రమే ఆయన రిలీజ్ చేశారు. తర్వాత నుంచి సోషల్ మీడియాలో ఆయన కూడా ఎక్కడ అవైలబుల్గా లేరు. ఇంకోటి ఏంటంటే ఆయన ఫోన్ కూడా ప్రస్తుతం స్విచ్ ఆఫ్ ఉంది. సో దీనికి సంబంధించి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. దీని మీద రాజమౌళి అయితే అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటే అనేసి కూడా కొంతమంది అయితే దీన్ని అంతగా సీరియస్గా కూడా తీసుకోవట్లేదు. సినీ అభిమానులు కొంతమంది, రాజమౌళి ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో, సినీ అభిమానులు అయితే ఎవరున్నారో ఇవి ఇలాంటి ఆరోపణలన్నీ రావడం కా కామనే, దీన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్న update.
Thank you.
Thank you.